నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శనివారం రోజున ముందస్తు ఉగాది వేడుకలు కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి అధ్యక్షతన తెలుగు విభాగాధిపతి సుధామాధురి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల కవి సమ్మేళనం నిర్వహించారు. విద్యార్థులు ఉగాది పండుగ పురస్కరించుకొని కవితలు వినిపించారు, ప్రసంగాలు చేశారు. అతిథులుగా ఈ ప్రాంత కవులు దేవర కనకయ్య మరియు జి మోహన్ తమ తమ కవితలతో విద్యార్థులను అలరించారు. ఉగాది పండుగ ప్రత్యేకతను గురించి ప్రిన్సిపల్ విజయగిరి భిక్షపతి వివరిస్తూ, విద్యార్థులు సమయం యొక్క విలువను తెలుసుకొని బాగా చదువుకొని ఉన్నతమైన స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. అలాగే నూతన సంవత్సరం అంటే ఆంగ్ల నూతన సంవత్సరమే కాదు అని, తెలుగువారికి ఉగాది నూతన తెలుగు సంవత్సరమని, మన సంస్కృతి సాంప్రదాయాలను వంట పట్టించుకొని విలువలను కాపాడాలని పేర్కొన్నారు. ఉగాది పండుగ ప్రత్యేకత గురించి అధ్యాపకులు కవితలు, ఉపన్యాసాలు, విద్యార్థులు కవితలు, భావ వ్యక్తీకరణలు చేశారు. అనంతరం అతిథులను శాల్వాలతో ఘనంగా సత్కరించారు. షడ్రుచుల ఉగాది పచ్చడిని, మామిడికాయ పులిహోర, భక్ష్యాలను పంచి ఆనందోత్సవాల నడుమ విద్యార్థులు, అధ్యాపకులు, ముఖ్య అతిథులు సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో vice principal Kumaraswamy, I Q A C coordinator Anil Kumar, staff club secretary Chandramouli, academic coordinator Balaraju, N S S coordinator Indira, Nainadevi, G Vijaya, Shabi Fatima, Anitha, Rajalakshmi, Srinivas, Ramesh మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉగాది యుగానికి ఆది, చైత్రశుద్ధ పాడ్యమి ఆది, చైత్రశుద్ధ పాడ్యమి ఆది. వసంత కోకిలల కిలకిలల రావాలు, మామిడి ఆకుల తోరణాల సందడులు, వేపపూత వేకువ స్నానాలు, కొత్త బట్టల కోరిక నినాదాలు, పసందైన పచ్చడి షడ్రుచులు, పంచాంగపు శ్రవణాలు, పంచభూతపు ఫలితాల మేళవింపులు, ప్రకృతి సౌందర్యపు పచ్చదనాలు, ఆస్వాదనలో ఆనందపు డోలికలు, పోవాలి విషపూరిత ఆలోచన జవారి, కావాలి ఆరోగ్యపు విహంగ సవారి. ఇది ఉగాదికి సంబంధించి ఈ వాక్యాలు రాయడం జరిగింది.
ఇంకొక కవిత ఏంటంటే, మాటి మాటికి సెల్లు చేతులకి తీస్తాం, జేబులో పెడతాం. ఈ సెల్ ఫోన్ మీద కూడా కొద్దిగా నాకు ఆలోచన వచ్చేసి అసలు దీని నుంచి ఏమైనా ఓ ఒకరిద్దరన్నా కొంత మార్పు అనేటువంటిది వస్తుందేమన్న ఆలోచనతో కూడా ఒక కవిత రాసిన మేడం. సెల్ ఫోన్ శీర్షిక, సెల్ ఫోన్. విరిసిన మల్లెల కురిసిన జల్లుల, విరిసిన మల్లెల కురిసిన జల్లుల, ఎంత హాయో నీ మాయ సోయి, ఎంత హాయో నీ మాయ సోయి. చుట్టూరా కూర్చున్న పట్టనంటే పారిపోతాం, చుట్టూరా కూర్చున్న పట్టనంటే పారిపోతాం, కాలయాపనల లీలలో కలిసిపోతాం, కాలయాపనల లీలలో కలిసిపోతాం. ఈ మాయజాలపు మహమ్మారి చేతులల్ల చేరి, ఈ మాయజాలపు మహమ్మారి చేతులల్ల చేరి తేరిపారా దూరి దూరి లీనమైపోయి సోయి తప్పి తేరుకొని తెలివికస్తే, తేరుకొని తెలివికస్తే కలిమిలేములు కష్ట సుఖాలు కాలరాసి కరగదీస్తివి కాలమంతా. పక్కన పెట్టినా పరికి పరికి పరిశీలిస్తూ పానమంతా సెల్లుపైనే, పానమంతా సెల్లుపైనే. ప్రమాదాలకు పరిణామాలకు కారణభూతమైతివి, భూతమై పట్టిందో పట్టుకున్న సెల్లు నిడవక వేలు పట్టి తీసుడేందో, మతేదైనా పోయిందా, మతేదైనా పోయిందో, మరుపు తిరిగి మనసుపైకి మరలదెందో, మరుపు తిరిగి మనసుపైకి మరలదెందో. కళ్ళబొల్లి కబురులన్నీ కంటి కునుకు పట్టునయ్యక, కళ్ళబొల్లి కబురులన్నీ కంట కునుకు పట్టనేక, కనికరమ్మే లేకుండా కాల్చి చంపుడేందో, కనికరమ్మే లేకుండా కాల్చి చంపుడేందో. ఓ మాయదారి చేయిజారి మానవుణ్ణి నీ బారి నుండి దారి చూపు, ఓ మాయదారి చేయిజారి మానవుణ్ణి నీ బారి నుండి దారి చూపు. ఓ సెల్లు ఫోను ఈ లొల్లి నుండి ఎల్లిపోను. Thank you.
Ugadi పచ్చడి. ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల కలయిక. సో మన జీవితంలో కూడా ఎన్నో రకాల బాధలని, కష్టాలని, సంతోషాలని కలుపుకొని మనం ఉగాదిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా ఆ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Thank you, thank you for giving this opportunity.
వేప కొమ్మకి పూత వచ్చింది, పసిడి బెల్లం తోడు వచ్చింది, గుమ్మానికి పచ్చని తోరణం వచ్చింది, పండుగ మనందరి ముందుకు వచ్చింది.
వారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నడుస్తుంది. వైస్ ప్రిన్సిపల్ గారు కుమారస్వామి గారు కూడా ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా బాగా మందే లేరు, ఇక్కడ వేస్తే అయిపోయేది. అయినా మనకు హృదయంలో ఉండాలి పీఠాలు. హృదయంలో పీఠం వేస్తే చాలా సంతోషం. వేదిక మీద వేసినా వేయకుండా మంచిదే. ఇదే నా కవిత్వం. రాసుకో సాంబా. నిజానికి ఉగాది ప్రశస్తత గురించి తెలుసుకోవాలి అంటే మనము మానవుని పుట్టుక నుంచి మొదలెట్టి సాంస్కృతికత అలవాటు అయ్యేదాకా మొత్తం చదవాల్సిందే. దసరా అక్కడ చేసేది మేము ఇప్పుడు చేస్తాం. అంటే ఆయుధ పూజ అని కొంతమంది దసరా చేస్తారు, అది నార్త్ ఇండియాలో ఉంటుంది. కానీ ఇక్కడ కూడా అలవాటు ఉన్నట్టుంది. మాకు ఉగాదిలో చేస్తాం. ఎందుకు అంటే సో కాబట్టి అన్ని రకాల పనిముట్లు, పరికరాలు, పనులు విశ్వకర్మ నుంచే వచ్చాయి అనేది ఆ సిద్ధాంతం యొక్క భావన. సో కాబట్టి మనము పరికరాలను ఈరోజు పూజించి రాబోయే సంవత్సరంలో మనకంతా మంచి జరగాలి అని పూజించడం జరుగుతుంది. మనము హ్యాపీ న్యూ ఇయర్ అంటే చూసిలా, wish you happy new year అంటే రాబోయేదంతా మంచి జరగాలనే కదా కోరుకునేది. సో ముందస్తుగా మనము మంచి జరగాలని కోరుకుంటాం. ఉగాది రోజున.